AP రాజకీయాల్లో రోజుకు కీలక మలుపు తిరుగుతోంది. టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా p gannavaram నియోజకవర్గం టికెట్ను టీడీపీ మహాసేన రాజేష్కు కేటాయించింది. దీంతో ఆయన అయినవెల్లి ఆలయం నుంచి ప్రచారం ప్రారంభించారు. అయితే ఆయనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడంతో స్వచ్ఛందంగా ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు mahasena rajesh సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. రాజేష్కు టికెట్ కేటాయించగానే నాన్ లోకల్ పర్సన్ అంటూ టీడీపీ జనసేన నాయకులు వ్యతిరేకించారు. మరోవైపు హిందూ దేవుళ్లకు వ్యతిరేకంగా అతను చేసిన కొన్ని వీడియోలు వైరల్ కావడంతో అతని మీద వ్యతిరేకత బాగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో ఏకంగా పోటీ నుంచి తప్పుకుంటున్నట్టుగా రాజేష్ ప్రకటించారు. తన కోసం తన పార్టీని చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఎవరిని తిట్టొద్దని కోరారు. ప్రశ్నించే వారికి టికెట్ ఇస్తే పోటీ చేయకుండా వ్యవస్థలతో తనను అడ్డుకుంటున్నారని జగన్పై మండిపడ్డారు. తన కారణంగా పార్టీకి చెడ్డ పేరు రాకూడదని, అందుకే పోటీ నుంచి తప్పుకుంటున్నానని తెలిపారు. కుల రక్కసి చేతిలో బలైపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే రాజేష్ని టీడీపీ హైకమాండ్ సైలెంట్గా తప్పించారని మరో వాదన కూడా వినిపిస్తోంది. ఎంత వ్యతిరేకత వచ్చినప్పుడు రేపు టీడీపీకి అది ఎక్కడ మైనస్ అవుతుందో అని ఇలా చేశారని అంటున్నారు. ఇక ఇప్పుడు రాజేష్ ప్లేస్ ఎవరిని బరిలోకి దింపుతారు అనేది రెండు పార్టీల నేతల్లో చర్చ మొదలైంది.